హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మన R D R N cooking ఛానల్లో ఈరోజు మనము రొయ్యల ఇగురు చేసుకోబోతున్నాము. సో ఈ recipe ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకున్నాము. కళాయి వేడెక్కనిద్దాం. ఆయిల్ పోసుకుంటున్నాను సరిపడా. ఆయిల్ కొంచెం వేడెక్కనిద్దాం ఫ్రెండ్స్. ఇది ఒక రెండు ఉల్లిపాయలని పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు ముక్కలుగా కట్ చేసుకున్నాను. వీటిని కూడా వేసుకుని చక్కగా ఈ ఆయిల్లో పచ్చి వాసన పోయేంత వరకు ఈ ఉల్లిపాయను వేయించుకుందాము. ఉల్లిపాయ పచ్చిదనం పోతే దీనిలో ఉన్న కమ్మదనం బయటకు వస్తుంది. ఇది సరిగ్గా వేగకపోతే పచ్చికంపు కొడుతుంది. చక్కగా వేయించుకుందాం ఫ్రెండ్స్. ఈ ఉల్లిపాయ వేగిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఆయిల్ బయటకు వచ్చేస్తుంది కదా. ఇప్పుడు దీనిలో ఒక ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇది కూడా చక్కగా వేయించుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో అల్లము, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగం, ఇలాచి అన్నీ వేసి నేను గ్రైండ్ చేసుకున్నాను. పేస్ట్ గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఇది. దీన్ని కూడా చక్కగా వేపించేసుకుందాము.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయింది ఫ్రెండ్స్. ప్రాన్స్ వేసేసుకుంటున్నాను. వీటిని ఒకసారి ఇందులో వే వేయించుకుందాము. కొంచెం మీడియంలో పెట్టుకోండి, ఫ్లేము మాడిపోతుంది. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఈ కర్రీకి సరిపడా ఉప్పు. నేను పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువే వేసాను కదా ఫ్రెండ్స్, చూసుకుని వేసుకోండి. వేసుకుంటున్నాను కారము నాకు ఒక టూ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. సో మీరు చూసుకుని వేసుకోండి, మీరు ఎలా ఏ టేస్ట్ ప్రకారం తింటారో, కారం ఎక్కువ తక్కువ అని దాని ప్రకారం వేసుకోవాలి. కాకపోతే నాన్ వెజ్ కర్రీలో కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఒకసారి మొత్తం కలిపేసుకుందాము. ఇదంతా బాగా కలుపుకున్నాక దీంట్లో సరిపడా వాటర్ పోసుకుంటున్నాను. అంతా బాగా కలుపుకొని, ఇవి ఆల్రెడీ నేను బాయిల్ చేసి పెట్టుకున్న ప్రాన్సే కాబట్టి తొందరగానే మనకి కర్రీ రెడీ అయిపోతుంది. దీన్ని మూత పెట్టేసుకుని ఒక పది నిమిషాలు అలా ఉంచేద్దాము. ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. గరం మసాలా వేస్తున్నాను. ఒకసారి మొత్తం కలుపుకుందాము. ఆయిల్ బయటికి వచ్చేస్తుంది కదా ఫ్రెండ్స్, రిలీజ్ అయిపోతుంది. సో మన కర్రీ రెడీ అయిపోయింది. ఒకసారి మొత్తం కలిపేసుకుంటే ఈ గరం మసాలా మన recipe మొత్తం పట్టేస్తుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చూసారా ఫ్రెండ్స్, రొయ్యల ఇగురు గుమగుమలాడే రొయ్యల ఇగురు రెడీ అయిపోయింది.
స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఆయిల్ బయటకు తేలిపోతుంది కదా ఫ్రెండ్స్, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాం. చూస్తే నేను నోరు ఊరుతుంది కదా ఫ్రెండ్స్. ఇది మనం పులావ్ చేసుకున్న రైస్లోకి, చపాతీలోకి దేనికైనా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ recipe. సరే ఫ్రెండ్స్, మన కర్రీ రెడీ అయిపోయింది. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు friends, please. Thank you for watching.